Guys, welcome to Wow Mom Aishan. Hi guys, welcome to Wow Mom Telugu YouTube channel. Wow Mom YouTube channel అంటే చాలా తెలుగు అంటే మనం తెలుగుగా మాట్లాడుతున్నాం, వాళ్ళకి అర్థం కాదు.
హ్మ్.
Welcome to Wow Mom YouTube channel.
ఎక్కడ వెళ్తున్నాం ఈరోజు?
మేము ఈరోజు cheeryala నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాం గాయ్స్. అప్పుడు ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము.
హ్మ్.
అది అక్కడ నుంచి మళ్ళీ కీసరగుట్ట వెళ్ళాలని అనుకుంటున్నాము, అది ప్లాన్. ఇక్కడ ఏంటో అని అనుకోకండి, నా చున్నీ ఫుల్ ఎండ కొడుతుందని చెప్పేసి ఇట్లా విండో కర్టెన్ లాగా పెట్టుకున్నా. అది
ఎవరు అడిగారు నిన్ను?
హ్మ్.
నేనే చెప్తున్నా, ఎవరు అడగాల్సిన పని
వ్లాగ్ చూసే కంటే
ఎవరు
లేదు.
ముందు మన ఛానల్‌ని లైక్ చేయండి.
అడిగారు?
ఎవరు అడిగారు
ఎవరు అడిగారు నిన్ను?
ఏంటిది చెప్పు ఏంటో?
లేదంటే
ఛానల్‌ని లైక్ చేయండి అని చెప్పు.
ఛానల్ని లైక్ చేయాలా?
వ్లాగ్ చూసే కంటే ముందు కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా గానీ.
ఎందుకు మీరు వ్లాగ్ అది వ్లాగ్ చూసిన తర్వాత కూడా చేయొచ్చు, అది వాళ్ళ ఇష్టం.
ఆహా కొట్టరు తర్వాత ఎందుకు
మనం ఎలా చెప్తాం చూసే కంటే ముందే చూసిన తర్వాతే అని.
రాజు చూస్తే కొట్టరు, అది కొట్టరు కదా.
ఏ బాబు కట్ చేసుకో మర్చిపోయి. ఓకే, సో అది మీ ఇష్టం. ఛానల్ వ్లాగ్ చూసే ముందు కొడతారా తర్వాత కొడతారా అనేది జనాలు ఇష్టం, మనం చెప్పకూడదు అట్లాగా.
లెఫ్ట్ ఉంది ఇక్కడ
Okay. Right.
Video మొత్తం చూసి ఒకవేళ నచ్చితే please don't forget to like, comment, share and subscribe.
వచ్చారు.
Yes.
పెద్ద రోడ్డు ఉంటుంది.
So ఇప్పుడు వెళ్తున్నాం. అమ్మ ఫోన్లోనే నా ముఖం బాగుంది ఇంకా కదా, నా ఫోన్లో గలీజ్ ఉంది. యా, సో అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తాం మళ్ళీ వీడియో.
లెఫ్ట్ అయ్యి ఉంటుంది.
Bye guys.
వామం ప్రేక్షకులందరికీ నమస్తే. ఎలా ఉంది intro? ఇంట్రడక్షన్ నా పెద్ద కూతురు ఇచ్చిందనమాట, చాలా స్పెషల్గా. సో అది చాలా లాజికల్గా మాట్లాడుతూ ఉంటుంది, నిజమే కదండి. నచ్చితే నా వీడియో తప్పకుండా మీరందరూ లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేస్తారు కదా. అండ్ మా వాళ్ళు చూసారా పక్క నుంచి సతాయిస్తున్నారు, చూస్తే లైక్ చేయరు అని చెప్పి. సో నా వామం ప్రేక్షకులు అందరూ కూడా చాలా చాలా మంచివాళ్ళు. లేదు వాళ్ళు నేను ఏది పెట్టినా చక్కగా చూస్తారు, చాలా బాగుంటుంది, నా కంటెంట్ బాగుంటుంది కాబట్టి తప్పకుండా చూస్తారు అని ఒక నమ్మకము నాకు నా వామం ప్రేక్షకుల మీద, అవునా కదా? సో మరి వామం ప్రేక్షకులందరూ కూడా మరి మా వాళ్ళు చెప్పింది రాంగ్ అని ప్రూవ్ చేసేందుకైనా నాకు ఎక్కువ వ్యూస్ వచ్చేట్టు చేయండి, ఓకేనా? అండ్ చెప్పాను కదా, cheeryala లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ముందుగానే చాలా చాలా పెద్ద సరస్సు ఉంటుందన్నమాట ఇక్కడ. ఎంత అందంగా ఉంటుందో అసలు నేచర్ ఇక్కడ చాలా బాగుంది. సో అక్కడ వెళ్ళేసి మేము ఫస్ట్ ఆ నేచర్ని, ఆ కొలను ఉన్న దగ్గర అంతా మా వాళ్ళంతా చూస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మోహన్ వచ్చేసి అందరికీ కావాల్సిన కొబ్బరికాయలు, పూలు స్వామివారికి అవన్నీ పర్చేస్ చేస్తున్నాడు అనమాట. సో ఇక్కడ కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి.
ఆలయ పూజలకి వాటికి సంబంధించిన షాప్స్ ఉన్నాయి. అండ్ ఈ ఆలయ వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అండ్ చాలా పెద్దగా కూడా ఉంటుందన్నమాట. ఆలయ గోపురం చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా మంచి మంచి శిల్పాలతోటి చాలా అందంగా చెక్కబడి ఉంటుందన్నమాట. ఇక్కడ స్వామివారు లక్ష్మీ నరసింహ స్వామివారు మనకి చక్కగా దర్శనమిస్తూ ఉంటారు. That Lakshmi Narasimhaswamy అనగానే చాలామంది ఫియర్స్ఫుల్గా చాలా కోపంగా ఉంటారు అనే ఉద్దేశం ఉంటుంది కదా, బట్ ఇక్కడ స్వామివారు చాలా ప్రశాంత రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారనమాట. సో ముందుగా మేము అక్కడ కాళ్ళు కడిగేసుకొని చక్కగా శుభ్రంగా స్వామివారిని దర్శించుకోవడానికి కొబ్బరికాయలు అవి తీసేసుకున్నాము. లోపలికి వెళ్ళి ఆ బయటనే మనం కొబ్బరికాయలు కొట్టాలన్నమాట. ముందు కొబ్బరికాయలు పట్టుకుని స్వామివారి చుట్టూ మనం అనుకున్న కోరికని మనసులో అనుకుని ప్రదక్షిణలు చేసి చక్కగా బయటకు వచ్చి కొబ్బరికాయలు కొట్టుకుని వెళ్ళాలన్నమాట. సో అలాగా చేస్తే మనకి అనుకున్న కోరికలు నెరవేరుతాయి అనేసి మన భక్తుల నమ్మకం అనమాట. సో అప్పుడెప్పుడో మేము చాలా ఏళ్ల క్రితం వచ్చాము, పదేళ్ళు అయి ఉంటుంది ఆల్మోస్ట్. అప్పుడు వచ్చాము ఒకసారి. మళ్ళీ ఈరోజు రథసప్తమి సందర్భంగా cheeryala లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్దాము అని చెప్పేసి బయలుదేరామన్నమాట. చాలా చాలా ప్రశాంతంగా ఉందండి. అండ్ ఎండ కూడా మరీ ఎక్కువ కూడా లేదు, చల్లగానే ఉంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, తాబేలు ఉన్నాయన్నమాట. కూర్మ అవతారము అనమాట. మన నీళ్ళల్లో దర్శనమిస్తున్నాయి. అక్కడ అందరూ కూడా కాయిన్స్ వేస్తున్నారు. అండ్ లోపలికైతే ఎంటర్ అయిపోయాము. లోపలికి వెళ్తూనే మనకి లెఫ్ట్ సైడ్ వినాయకుడు అండ్ అలాగే రైట్ సైడ్ ఆంజనేయ స్వామి మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఎదురుగా మనకి లక్ష్మీ నరసింహస్వామి ప్రశాంతమైన రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారనమాట. అండ్ చుట్టూ అయితే ఆలయం అంతా కూడా చాలా చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ఎక్కడ ఏది మిస్ కావద్దు, చాలా బాగుంటుంది. ఇక్కడ మన ప్లేస్ అంతా కూడా చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇక్కడ అంతా చూస్తున్నారు కదా, ఇలాగా స్కల్ప్చరింగ్ కూడా ఉంటుంది. అండ్ దశావతారాలు మనకి ఆలయం చుట్టూ అయితే దశావతారాలన్నీ కూడా దర్శనమిస్తూ ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ శిల్పకళ అయితే చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట. అండ్ బయటకు వచ్చేసి కొబ్బరికాయ కొట్టాలి కదా, అండ్ ఇక్కడ గణేషుని దర్శించుకుని కొబ్బరికాయ కొట్టేసామన్నమాట.
ఈ ఆలయ వెనక భాగంలో మెట్లు ఉంటాయన్నమాట. ఆ మెట్లు దిగి వెళ్తే కనుక మనకి మల్లికార్జున స్వామి, భ్రమరాంబిక దర్శనమిస్తూ ఉంటారు. అలాగే ఒకవైపుకి నవగ్రహాలు ఉంటాయన్నమాట. మిగిలినదంతా కూడా పెద్ద హాల్ లాగా కట్టబడి ఉంది. అండ్ అలాగే ఇంకా వెనక్కి వెళ్తే కనుక మనకి గ్రామ దేవతలైన కట్టమైసమ్మ తల్లి, నల్లపోచమ్మ తల్లి కూడా దర్శనమిస్తూ ఉంటారనమాట. అండ్ అలాగే ఈ ఆలయం పైన మనకి డార్మిటరీస్ అంటే సత్రాలు కూడా ఉన్నాయి. ఎవరైనా అంటే దూరం నుంచి వచ్చిన వాళ్ళు స్టే చేయాలి అనుకుంటే కనుక అక్కడ రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి, ఫెసిలిటీ ఉంది.
మాట్లాడేమన్నా?
అయిపోయింది మా దర్శనం అయిపోయింది గైస్.
లక్ష్మీ నారసింహుంది అయిపోయింది, ఇప్పుడు శివుంది కూడా అయిపోయింది. హర హర మహాదేవ్ శంభో శివశంకర. హర హర మహాదేవ్ శంభో శివశంకర. బంటి.
అండ్ అలాగే మనకి హైదరాబాద్ నుంచి మేడ్చల్ మల్కాజ్గిరి మండలం అనమాట, కీసర మండలం దగ్గర నుంచి అంటే ఆల్మోస్ట్ హైదరాబాద్ నుంచి మనకి వన్ అండ్ హాఫ్ అవర్లో మనం ఇక్కడికి వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ స్టే చేయాలనుకున్న వాళ్ళు, మొక్కులు మొక్కుకున్న వాళ్ళు ఉండాలి అనుకుంటే కనుక ఉండడానికి రూమ్స్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే ఆలయం వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ వరకు మాత్రమే ఉంటుంది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సో చూస్తున్నారు కదా, చాలా విశాలమైన ప్రాంగణం అనమాట. మొత్తం అంతా కూడా స్కల్ప్చర్స్ తోటి భలే అద్భుతంగా ఉంటుంది. అండ్ ఇక్కడ వామన అవతారము, పరశురామ అవతారము, అన్ని అవతారాలు, దశావతారాలు, గుడి చుట్టూ కూడా దశావతారాలతోటి చక్కగా చెక్కబడి ఉంది. అండ్ అలాగే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి మొత్తం అంతా కూడా భక్తులతో ఉన్న విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఫొటోస్ అయితే దిగుతూ ఉంటారనమాట, పోటీ పడి మరీ దిగుతుంటారు. అండ్ ఈ మధ్య కాలంలోనే చూశాను, కొంచెం దీన్ని కమర్షియలైజ్ కూడా చేసినట్టున్నారు. ఎందుకంటే కొన్ని సీరియల్స్లో కూడా ఇక్కడ షూట్ చేయడము అలాంటివి చూసామన్నమాట. బట్ ఏదైతే ఏముంది, దేవాలయం అభివృద్ధికే కాబట్టి పర్లేదు. బట్ అలా అని చెప్పేసి మొత్తం అంతా కూడా కమర్షియల్గా చేయడం బాగోదు. అండ్ ఇక్కడ వచ్చేసి మేము చక్కగా దండం పెట్టేసుకున్నాము. ప్రతిదీ అనుకున్నవన్నీ కోరికలు తీరుతాయని గట్టి నమ్మకం కాబట్టి చక్కగా అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా మంచిగా క్యూ పాటించి అంతా చాలా ప్లెజెంట్గా ఉండిందనమాట. సో అలాగా మేము లక్ష్మీ నరసింహస్వామిని రథసప్తమి రోజు సూర్యభగవానుడితో పాటు దర్శించేసుకున్నామన్నమాట. ప్రశాంతంగా గడిపేశాము. అలాగే అట్నుంచి అటు మేము కీసర వెళ్ళాము. కీసరకి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇంకా ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూపించేస్తాను. అండ్ అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe and hype కూడా కొట్టేసేయండి. అండ్ ఆంజనేయ స్వామి చూసారా ఎంత ముద్దుగా ఉన్నాడో, అందుకే స్పెషల్గా ఫోటో కూడా తీసుకున్నాము.
ఎట్లయింది విజయ్ దర్శనము?
మంచిగా
లక్ష్మీ నరసింహస్వామి.
ఇదండి ఇవాల్టి వ్లాగ్. మరి నెక్స్ట్ వ్లాగ్ కోసం వేచి చూస్తూ ఉండండి. Thank you, keep supporting.